దానివల్ల ఆ ఇల్లాలకి రెండు ప్రయోజనాలు. ఒకటి, వాడు వెళ్ళిపోయాడు. రెండు, మళ్ళీ ఎప్పుడూ రాడు. ఎందుకంటే ఓ కలెక్టర్ గారు ఇంటి ముందు కలెక్టర్ని బోర్డు పెడతాడు, ఓ సహస్రావధాని నా బోర్డు గారు సహస్రావధాని అని బోర్డు పెడతాడు, ఓ డాక్టర్ గారు డాక్టర్ని బోర్డు పెడతాడు. కానీ బిచ్చగాడు బిచ్చగాడు అని బోర్డు పెట్టడగా, బాగుండదు, పెట్టడు. మరి తెలియదు, అందుకని వస్తారు. రాకుండా ఉండాలంటే ఇదే ఉపాయం. అంటే ఆ ఇల్లాలు ఎంత తెలివైందో చూడండి. బిచ్చగాడు భార్య అయి ఉండి కూడా నేను బిచ్చగాడు భార్యనని కానీ పేదరికమని కానీ దరిద్రమని కానీ మాట్లాడలేదండి. చాలా తెలివిగా మాట్లాడింది. మా ఆయన ఎక్కడైనా కనపడ్డా వాడికి విషయం అర్థమైపోయింది కదమ్మా. మన మాటల్లో ఆ తెలివితేటలు ఉండాలి. అందరి ముందు బోళా మనిషిలాగా ఏడవకూడదు, కూర్చుని అక్కడ గంభీరంగా ఉండాలి. అవసరమైన వాడికి మన కష్టం చెబుతాం. మన కష్టాలన్నీ కనకదుర్గాదేవికి చెప్పుకుందామండి, విజయదుర్గాదేవికి. మానవులకు చెప్పుకునే కర్మ మనకేమిటండి అసలు? అమ్మవారికి చెప్పుకోవాలి, ఎంతమందికి మానవులకు చెబుతామండి? అందుకని ఖచ్చితంగా సొంత ఇల్లు ఉండాలి. మన దారిద్ర్యం బయటపడకుండా ఉండాలంటే, ఉగాదిలాగా, శివరాత్రిలాగా, కృష్ణాష్టమిలాగా ఆనందంగా గడపాలంటే సొంత ఇల్లు ఉండాలి ఖచ్చితంగా.